గమ్లో ఇప్పుడు నూనె బాగా వేడి. కరివేపాకు డబ్బా ఏడేసింది? అది కాదు. ఓరిని పాదుగల ఫోటో తీ. లైట్ పెట్టుమే. గులాబ్ జామ్ తయారు చేసే విధానం ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి.
చేసి పెట్టుకోవాలి.
పిండి ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని పిండి బాగా మన చపాతి పిండి కలిపినట్టు కలుపుకొని ఈ విధంగా చిన్న ఉండలు చేసుకోండి. మీకు ఎంత సైజులు కావాలంటే అంత సైజులు చేసుకోండి. కొంతమంది సన్నగా చేసుకుంటారు, కొద్దిగా మీడియం చేసుకుంటారు. మీకు ఎలా ఇష్టపడితే అట్లా చేయండి. మేమైతే ఈ విధంగా చేసినాము ఇంతలా ఉన్నా. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడు మనము ఈ రకంగా డేచీలో నూనె పోసుకొని నూనె వేడైనాక ఇప్పుడు మనము గుండ్లు చేసి పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వదులుదాం. ఇప్పుడు మనము ఉండలు చేసి పెట్టుకున్న నూనెలో వేసుకుందాం. ఆ విధంగా ఒక్కొక్కటి వేయండి. కాళ్ళ మీద చెడపడేటట్టు వేస్తుండ్రు మా వాళ్ళు. చిన్నగా వదులుకోండి మీరు. ఈ విధంగా gold colour, light gold colour వచ్చేటట్టు నూనెలో ఫ్రై చేసుకోండి. మళ్ళా ఆ విధంగా మళ్ళీ వేసుకోండి. మోయినంగా నూనెలో వేసుకుంటుండండి, 4, 5, 6 అట్ట. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తీసేటప్పుడు మాడిపోతాయి లేట్ అయితే. చూడండి అట్లా లైట్ గోల్డ్ కలర్ వచ్చాయి. మళ్ళీ ఎక్కువ దోడించితే మన బుగ్గ్యాలాలు అవుతాయి. అట్లా చేసుకోకండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకానే ఉంచుకోండి. చూడు మంచి కలర్ వస్తుంది. ఆ విధంగానే ఉంచుకొని పక్కన ప్లేట్లోకి తీసుకోండి. ఇది కదా. స్టీల్ గిన్నె పెట్టుకున్నాము. ఇందులోకి ఈ గ్లాస్తో సగం వాటర్ తీసుకొని అందులో గిన్నెలో పోసుకోండి. గిన్నె వేడైనాక ఇప్పుడు నీళ్ళు వేడయ్యేదాకా ఆగుదాం. మేము గులాబ్ జాముకు 160 గ్రాములు పిండి తీసుకున్నాము. దానికి 2 గ్లాసులు చక్కెర పడుతుంది. ఆ చక్కెర నీళ్ళు వేడైనాక యాడ్ చేసుకోండి. 2 గ్లాసులు. 2 గ్లాసులు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు అది పాకం అయ్యేదాకా మనము ఎదురు చూద్దాం. తీగ పాకం వచ్చేదాకా ఈ రకంగా కలిదిప్పుకుంటుండండి. బాగా తీగ పాకం రావాలి. అట్లా కలిదిప్పుకుంటూనే ఉండండి తీగ పాకం వచ్చేదాకా. ఆ పాకం ఎలా వస్తుందో మీకు తర్వాత చూపిస్తాను. చూడండి, ఇంకా తీగ పాకం రాలేదు. తీగ పాకం వచ్చేదాకా మనము చక్కెర వేసుకున్నాక బాగా మరిగించుకోవాలి. మీకు తీగ పాకం ఎట్టొస్తుంది అని అర్థం కాలేదు కదా, ఆ రకంగా చూస్తే మధ్యలో తీగలాగా వస్తుంది. అది మనకు తీగ పాకం వచ్చినట్టు గుర్తు. ఇది స్వీటు ఇష్టపడే వాళ్ళకు భలే టేస్ట్గా ఉంటుంది. బాగా చక్కగా చేసుకొని బాగా కడుపు నిండా తినొచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఇది వరకు మేము బాగా తినేవాడిని. ఇప్పుడు నాకు షుగర్ వచ్చినాక నేను తినటం లేదు, మా ఇంట్లో వాళ్ళు తింటుంటారు. ఆ రకంగా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు చూడండి, బాగా మరిగింది. అది తీగ పాకము మొదలైంది. ఇప్పుడే లైట్గా వచ్చింది. ఇంకొక నిమిషంలో మనకు పాకం రెడీ అయిపోతుంది. ఆ విధంగా మరిగించుకుంటేనే మనకు తీగ పాకం అనేది వస్తుంది. కొంతమంది తీగ పాకం తెలియక ఎంబటే రెడీ చేసుకున్న ఎంబటే వేసుకుంటారు.
ఇప్పుడు ఇంకా ఒక్క నిమిషంలో మనకు రెడీ అయిపోతుంది. పాకం దగ్గర పడాలి. ఆ విధంగా చేసుకోండి పాకము. ఇప్పుడు ఆ వేడి మీదనే మనం తయారు చేసుకున్నవి దాంట్లో వేసేద్దాం. వేడి మీద వదిలితేనే మనకు ఆ పాకం అనేది వాటికి బాగా పట్టి మనకు మంచి టేస్ట్ వస్తాయి తింటుంటే. మొత్తం ఇడుచుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మొత్తం కలిపి ఇంకా ఒకటేసారి ఇంకా మూత పెట్టుకొని పక్కన వదిలేయండి, పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ కట్టేయండి. ఇంక గిన్నె తీసి ఒకసాట భద్రంగా పెట్టుకోండి. పిల్లోళ్ళు ఉంటే వాళ్ళని తగలనే కాకండి, కాలుతాయి. జాగ్రత్త, కేర్ఫుల్గా చేసుకోండి వంటలు. అయిపోయిందండి. ఇంతే రసగుల్లా తయారీ విధానం. సూపర్గా ఉన్నాయి కదండి, చూడు ఎలా ఉన్నాయో, తింటుంటే నోరూరిస్తాయి. పాకం కూడా చూడు.